navarathri లో మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. నేను అమ్మవారి అవతారం చూసినప్పుడు పరమశివునికి భిక్ష వేస్తూ ఉన్నారు. ఈ story ఏంటని చెప్పి నాకు తెలీదు, ఒకసారి సెర్చ్ చేసి తెలుసుకున్నాను. ఆ విషయాన్ని మీతో కూడా షేర్ చేసుకుంటాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. story ఏంటంటే, దక్షయజ్ఞమైన తరువాత సతీదేవి పార్వతీదేవిగా జన్మిస్తుంది. పెద్దయ్యాక పరమశివుని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. పరమశివుడు హిమాలయాల్లో ఘోర తపస్సు చేస్తూ ఉంటారు. ఆ విషయం తెలుసుకొని పార్వతీదేవి పరమశివుని ఆరాధిస్తూ ఉంటుంది. దాంతో శివుడు చలించకపోవడంతో మన్మధుడు బాణం వేస్తారు. శివుడికి బాగా కోపం వచ్చి మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేస్తారు. తర్వాత పరమశివుడు తపస్సు కోసం మరొక ప్రదేశానికి వెళ్తారు. అప్పుడు నారద మహర్షి పార్వతీదేవితో కొన్ని విషయాలు చెప్తారు. తల్లి, పరమశివుడు భిక్షాటన కోసం సంచారం చేస్తున్నారు. కావున నీవు పరమకాశీ క్షేత్రం వెళ్ళి భక్తులకు అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా ప్రజల మన్ననలు అందుకో. సరైన సమయంలో ఆ ఈశ్వరుడు నీ దగ్గరకు వస్తాడు అని చెప్తారు. నారద మహర్షి చెప్పినట్టు పార్వతీదేవి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా ఆరాధింపబడుతున్న సమయంలో మహాశివుడు భిక్షకై అన్నపూర్ణ దగ్గరకు వెళ్తారు. పార్వతీదేవి భర్తను గుర్తుపట్టి చెయ్యి పట్టుకుంటుంది. దాంతో భోళాశంకరుడికి సర్వము అర్థమై పార్వతీదేవియే అన్నపూర్ణ అని తెలుసుకొని ఆమెను స్వీకరిస్తారు. అప్పటి నుంచి పార్వతీదేవి కాశీక్షేత్రంలో అన్నపూర్ణగా వెలిసింది. కాశీ విశ్వేశ్వరుడుగా మహాశివుడు వెలిశాడు. ఇలా annapurnadevi భోళాశంకరుడికి భిక్షం వేస్తుంది. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.